అన్న నమస్తే అన్న.
నమస్తే,
అన్న మీ పేరన్నా?
నా పేరు దుడుకు లక్ష్మీనారాయణ. నేను బీసీ సంక్షేమ సంఘం Nalgonda district president.
Okay. MLC vote ఉన్నదా అండి మీకు?
మాకు ఉన్నది డిగ్రీ రెండు వేల తొంభై తొంభై మూడులోనే కంప్లీట్ అయింది ఎన్జీ కాలేజీలో.
ఓకే.
నేను గత నాలుగు సార్ పర్యాల నుంచి గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో ఓటు వేస్తున్నా వేస్తాను.
గ్రాడ్యుయేట్ ఎలక్షన్ ఓటు వేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతూ ఉంది, బై ఎలక్షను. ఇప్పుడు ఇక్కడ మొత్తం యాభై రెండు మంది ఈ ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీ చేయబోతా ఉన్నారు. మీరు ఎవరికి మీ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు? మీ
గతంలోనే teenmar mallanna గెలిచి ఓడినటువంటి వ్యక్తి. గత పది సంవత్సరాల నుంచి ఆయన బహుజన గొంతుకగా ఉన్నటువంటి నిజాయితీగా పబ్లిక్ నికి తెలియజేసినటువంటి వ్యక్తి. వారు తీన్మార్ mallannaకి వేయడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలో కూడా వేయడం జరిగింది. ఇప్పుడు పార్టీ కూడా ఒకటి బలంగా ఉండడం జరిగింది. ఉద్యోగ సంఘాలు, బీసీ సంఘాలు అందరూ ఎప్పుడో నిర్ణయించడం కూడా జరిగిపోయింది. ఆయన గెలుపు ఖాయం చేయడం కూడా జరిగింది.
అయితే mallanna గారికి మీరు మీ బీసీ సంక్షేమ సంఘం నుంచి మీరు మద్దతు ఇస్తున్నారా?
పూర్తిగా మద్దతు ఇస్తున్నాం. వ్యక్తిగతంగా కాదు, సంఘపరంగా కూడా ఉన్నటువంటి బీసీ పార్టీ Congress పార్టీ ఇవ్వడం జరిగింది. బీసీలని ఇచ్చినా గెలిపించుకోకపోతే మన మాది కూడా తప్పు అవుతుంది కాబట్టి తప్పనిసరి ఆయనను గెలిపించుకోవడానికి గెలిపిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
దాంతోపాటుగా తనకున్న యావదాస్తిని గవర్నమెంట్కి రాసిచ్చి ఈరోజు జీరో పాలిటిక్స్ అంటే ఏ ఏ ఆస్తులు లేకుండా జీరో పాలిటిక్స్లోకి వస్తున్నారు. దీన్ని మీరు ఏ విధంగా స్వాగతిస్తూ ఉన్నారు?
అది హండ్రెడ్ పర్సెంట్ ఇది పొలిటికల్గా డబ్బులు ఉన్నోళ్ళే రాజకీయంగా చేయడం జరుగుతుంది. జీరో పాలిటిక్స్గా రావడం చాలా సంతోషదాయకం, అందరికీ ఆదర్శంగా కూడా ఉంటుంది. ఒక Congress పార్టీకే కాదు, అన్ని పార్టీలకు కూడా ఆదర్శంగా నిరూపించబడినటువంటి వ్యక్తిగా తాను ఎంతో పై స్థాయికి పోయిండు ప్రకటించినప్పుడే. ఇప్పటికీ బహుజన బహుజన గొంతుకగా ఉన్నటువంటి నిరుద్యోగులకు ఏ సమస్యలు ఉన్నాయో తాను స్వయంగా చెప్పినటువంటి వ్యక్తి. వారిని ఒక బహుజనులే కాదు, అన్ని వర్గాలు ఆదరిస్తారని అనుకుంటున్నాం. వారిని ఆదరిస్తారు, తప్పనిసరి గెలిపిస్తారు.
నమస్తే మేడం, మీ పేరు మేడం?
నమస్తే అండి. నా పేరు మమత.
మీకు ఎమ్మెల్సీ ఓటు ఉందా మేడం?
ఉంది.
ఎవరికి ఓటు వేయబోతా ఉన్నారు?
Teenmar Mallanna.
అయితే అప్పుడు గెలవాలనుకున్న సార్ మాట్లాడే విధానం యూట్యూబ్లో చూసి సార్ కన్నా కమెంట్ పెట్టేది నేను, సార్ గెలిస్తే బాగుండు అనిపించింది. ఈసారి గెలుస్తాడు అనుకుంటున్నా, సార్కే వేస్తా ఈసారి ఓటు.
ఓకే, మీ నిరుద్యోగ నిరుద్యోగుల సమస్యల మీద అతను చట్టసభల్లో మాట్లాడే అవకాశం ఉందంటారా?
మాట్లాడతాడు సార్, ఖచ్చితంగా మాట్లాడతాడు అనుకుంటున్నా నేను. ఎందుకంటే ఇట్లా సార్ది యూట్యూబ్ ఛానల్ ఫాలో అవుతా కాబట్టి అతను రోజు న్యూస్ చెప్పడం వల్ల ప్రశ్నిస్తాడని అనిపిస్తుంది నాకు. మాకు న్యాయం చేస్తాడు అనిపిస్తుంది. సార్ గెలిస్తే టైం దొరుకుతుంది మాకు, ఇంకా పోస్టులు కన్నా పెరుగుతాయనే నమ్మకం ఉంది నాకు.
ఓకే,
మాకైతే బెనిఫిట్స్ అయితే ఉంటాయి అనుకుంటున్నా, ఉంటాయి ఖచ్చితంగా సార్ గెలిస్తే.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, శ్రావణ్ కుమార్.
మీకు ఎమ్మెల్సీ ఒకటి ఉందా?
ఉంది.
ఈసారి ఎమ్మెల్సీ బై ఎలక్షన్లో యాభై రెండు మంది పోటీ చేస్తూ ఉన్నారు. ఇందులో మీరు ఎవరికి ఓటేద్దాం అనుకుంటున్నారు?
లాస్ట్ టైం తీన్మార్ Mallanna కేసాం, ఈసారి కూడా అతనికి వేద్దాం.
తనకే ఎందుకు వేయాలనుకుంటున్నారు?
ఏమో బీసీ నాయకుడు, కొంచెం వాయిస్ రైజ్ చేస్తాడు, అన్నిటి గురించి మాట్లాడతాడు, సమస్యలను పరిష్కరిస్తాడు.
ఓకే, మీ నిరుద్యోగుల పక్షాన ఆయన అధికార పార్టీలో ఉన్నారు కదా, తను మీ సమస్యల మీద మాట్లాడే అవకాశం ఏమైనా ఉంటుందంటారా?
ఏ పోరాటం చేస్తున్నారు కదా, అందుకే మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పార్టీ లీడింగ్లో ఉంది కాబట్టి, అధికారంలో ఉంది కాబట్టి కొంచెం చేసే అవకాశాలు ఉన్నాయి.
మన నల్గొండ జిల్లా కేంద్రం ఇక్కడ మెడికల్ షాప్ దగ్గర ఉన్నాము. నమస్తే సార్. సార్ మీ పేరు సార్?
తఖీ, మొహమ్మద్ తఖీ.
ఎవరికి ఓటేద్దామని?
ఎవరికి ఉంది? Teenmar Mallanna.
తనకి ఎందుకు వేయాలని?
ప్రశ్నించే గొంతు, పాలకపక్షం ప్రతిపక్షం ఇవేం వ్యత్యాసం లేకుండా ప్రశ్నించే గొంతు తను కాబట్టి ఆయనకేస్తాం.
ఓకే,
గతంలో ప్రజా వ్యతిరేక ఏది ప్రజా వ్యతిరేక విధానాలపై గత పాలకుల ఏది అవినీతి వైఫల్యాల మీద ప్రజా గొంతుకై ఎలుగెత్తిన గొంతు అతను.
నిర్లక్ష్యం.
ఆయన ఖచ్చితంగా చేస్తాం.
ఇప్పుడు అతను అధికార పార్టీ నుంచి పోటీ చేస్తూ ఉన్నారు కదా, నిరుద్యోగుల సమస్యల మీద తను మా చట్టసభలో మాట్లాడే అవకాశం
అవును, పాలకపక్షం లేదు, స్వపక్షం లేదు. తను ఈ ప్రజా ప్రజల మధ్యన, ప్రభుత్వం మధ్యన, పాలకుల రేవంత్ రెడ్డి గారి మధ్యన వారధిగా నిలబడతాడు. నిలబడి నిరుద్యోగుల సమస్యలు పరిష్కరిస్తాడని మేము పూర్తిగా నమ్ముతున్నాం.
ఎంత మెజార్టీతో గెలవబోతా ఉన్నారు?
దాదాపు లక్ష దాటుతుంది,
Thank you.
లక్ష దాటుతుంది, పక్కా గెలుస్తాడు Mallanna.
Okay,
ఇంకోటి, అతను ఒక ప్రశ్నించడమే కాకుండా ఏది సహాయం చేసిన దాన గుణ సంపన్నశీలుడు అతను. విద్య విషయంలో, వైద్యం విషయంలో. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే నేనైతే నేను ఆ Mallanna నుంచి సహాయం పొందిన వ్యక్తిని. అంటే నేను కాదు, నా వ్యక్తిగతం కాదు, నా వ్యక్తిగతంగా నేను ఏ సహాయం పొందలే. కానీ ఒక పేద విద్యార్థులు గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఎస్సీ హాస్టల్లో ఉంటూ నీట్స్ రాసిర్రు.
ఓకే
ఎస్సీ హాస్టల్లో ఉంటూ నీట్స్ రాసి గవర్నమెంట్ స్కూల్ కా ఇంటర్మీడియట్ చేసి తల్లిదండ్రులు లేని పిల్లల్ని ఎంబీబీఎస్ కొట్టేసిర్రు. ఆ పిల్లలు ఇద్దరు ఇద్దరు అన్నదమ్ములు ఎంబీబీఎస్ సీట్స్ సంపాదించారు.
ఓకే
తొడుక్కోవడానికి బట్టలు లేకపోతే మల్లన్నిచ్చిండు, ఫీజులు కట్టిండు, పుస్తకాలు ఇప్పించిండు.
ఓకే
Mallanna పక్కా గెలుస్తాడు, గెలవాలి Mallanna.
అయితే ఓకే అయితే తనకున్న ఆస్తి గవర్నమెంట్కి రాసిచ్చి జీరో పాలిటిక్స్లోకి వచ్చారు. దాన్ని మీరు ఏ విధంగా స్వాగతిస్తా ఉన్నారు?
స్వాగతించాల్సిన అంశమే కదా. ఇప్పుడున్న రాజకీయాల్లో డబ్బే ప్రామాణికంగా రాజకీయాలు నడుస్తున్నాయి. కానీ Mallanna అట్లా లేదు కదా. ప్రజలకు సేవ చేస్తా అని చెప్పి వచ్చిండు, ప్రజల పక్షాన నిలబడతాడు. రైట్ టు రీకాల్ కూడా చేస్తా అని చెప్తుండు కదా.
అవును.
ఇంతకంటే హర్షించదగ్గ విషయం ఏముంటుంది? హండ్రెడ్ పర్సెంట్ Mallanna గెలవాలి, Mallanna గెలవాలి, Mallanna గెలవాలి. పక్షాన నా వంతు బాధ్యత, నా వంతు కర్తవ్యం నిర్వహిస్తా. మునుగోడు కాన్స్టిట్యున్సీలో నా మాయముంత ఉంది. నల్లగొండ కాన్స్టిట్యున్సీ నల్లగొండ కాన్స్టిట్యున్సీలో నేను మాజీ ప్రజాప్రతినిధిగా ఉన్నా. నేను చేస్తా, నేను నిరంతరం కష్టపడతా, Mallanna గెలుపు కోసం కష్టపడతా.
తనని ఎప్పుడైనా కలిసారా మీరు?
మొన్న వచ్చిండు కదా ముస్లిం కమ్యూనిటీ మొత్తాన్ని నేను వెంట ఉండి పరిచయాలు చేపించి ప్రాధేయపడ్డాం మేము. Mallanna గెలవాలి, Mallanna గెలవాలని ప్రాధేయపడ్డాం. తను ప్రశ్నించే గొంతని చేసాం.
Thank you.